ఆశ్చర్యం! ఈ ఆలయంలోని వినాయకుడి రాతి విగ్రహం నానాటికి సైజ్ పెరుగుతూ వస్తుంది. విగ్రహం ఏంటి, పెరగడమేంటి అని అనుకుంటున్నారా? అవును, ఆధారాలతో సహా ఇక్కడి ఆలయ అధికారులు ఈ విషయాన్ని నిరూపించారు. ఏంటి ఆధారాలు? ఇంతకీ ఆలయం ఎక్కడుంది? ఆ ఆలయానికున్న వింత గాథేంటి? ఇప్పుడు మనం మాట్లాడుకునేది కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయం గురించి. పూర్వం ఇక్కడి బహుదా నదికి వరదలు పోటెత్తడంతో ఆ అల్ల కల్లోలానికి ఈ కాణిపాక వినాయకుడి విగ్రహం భూమిలోకి పాతుకుపోయింది. అలా ఆ విఘ్న నాయకుడికి పూజలు లేకుండా అయిపోయాయి. ప్రజలు ఎంత వెతికినా ఆ విగ్రహం కనిపించలేదు. మరికొన్నేళ్ల తర్వాత అదే విహారపురిలో వైకల్యం కలిగిన ముగ్గురు అన్నదమ్ములు జీవించేవారు. వారిలో ఒక అతనికి గుడ్డి, మరో అతనికి చెవిటి, ఇంకొకటికి మూగ. వైకల్యం ఉన్నప్పటికీ వారు కష్టపడుతూ నిజాయితీగా ఎవరి దగ్గర చేయి చాచకుండా జీవించేవారు. వారికున్న కాస్త పొలంలో పగలంతా కష్టపడుతూ వ్యవసాయం చేసేవారు. కొంతకాలానికి ఆ ఊర్లో భయంకరమైన కరువు ఏర్పడింది. కనీసం తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి ఏర్పడింది. ప్రజలందరూ ఆకలితో అలమటించసాగారు. వ్యవసాయాన్ని నమ్ముకుని జీవించే వికలాంగులైన అన్నదమ్ముల పరిస్థితి మరీ దీనంగా మారింది. వారి పొలంలోని బావి పూర్తిగా ఎండిపోయింది. బావిని మరింత త్రవ్వితే నీరు వచ్చే అవకాశం ఉంటుందని భావించి వారు బావిని మరింత త్రవ్వడం మొదలుపెట్టారు. ఒకరు త్రవ్వుతుంటే మరొకరు మట్టిని బుట్టలో ఎత్తేవాడు, ఇంకొకడు ఆ మట్టిని పారబోసేవాడు. అలా ఎంతోసేపు కష్టపడి త్రవ్వితే కాస్త నీరు కనిపించింది. ఇంకా త్రవ్వితే నీరు వస్తాయని భావించి వారిలో ఒకడు గుణపంతో గట్టిగా బాదాడు. ఆ గుణపం దెబ్బ ఒక రాయికి తగిలి ఆ రాయి నుండి రక్తం చిమ్మి ఆ అన్నదమ్ములపై పడింది. దాంతో కళ్ళు లేని వాడికి కళ్ళు వచ్చాయి, మూగవాడికి మాట వచ్చింది, చెవిటివాడికి వినిపించింది. ఆ వెంటనే రక్తం ఆగకుండా ఆ రాయి నుండి వస్తూనే ఉంది. క్షణంలో ఆ బావిలోని నీరంతా ఎర్రగా మారిపోయింది. ఏంటి వింత అని వారు పరిశీలించగా ఆ రాయిలో వినాయక స్వామివారు కనిపించారు. దాంతో భయంతో అన్నదమ్ములు పరుగులందుకుని వెళ్లి ఆ ప్రాంతపు రాజుకి ఈ విషయాన్నంతా చెప్పారు. రాజు, చుట్టుపక్కలున్న ప్రజలు తండోపతండాలుగా అక్కడికి వచ్చారు. స్వయంభుగా వెలిసిన స్వామివారి విగ్రహానికి కారుతున్న రక్తాన్ని చూసి వారు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. ఆ విగ్రహాన్ని ఎలాగైనా ఆ బావి నుండి పైకి తేవడానికి శతవిధాలా ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దాంతో స్వామివారిని శాంతింపచేయడానికి తండోపతండాలుగా వచ్చిన జనం కొబ్బరికాయలను కొట్టడం ప్రారంభించారు. అలా కొబ్బరికాయలను కొడుతుంటే ఆ నీరంతా మాగాని భూమిలో కాలువలా ప్రవహించసాగింది. దాంతో శాంతించిన వినాయక స్వామివారు బావిలోని నీటి మట్టం పెరుగుతుండగా నెమ్మదిగా నీటిపై తేలియాడుతూ పైకి వచ్చారు.
ఈ అద్భుతాన్ని చూసిన ప్రజల గుండెలు అమిత ఆనందంతో నిండిపోయింది. కాని అంటే పావు ఎకరా మడిభూమి లేదా మాగాని అనే అర్థం. పారకం అంటే తమిళంలో నీళ్లు ప్రవహించడం అనే అర్థం వస్తుంది. అలా ఆ మాగాణిలో ప్రవహించిన కొబ్బరి నీటినే కాణిపారకం అన్నారు. ఆ తరువాతి కాలంలో అదే పేరు కాణిపాకంగా మార్పు చెందింది. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం కులోత్తుంగ చోళుడు తాను చేసిన బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవడానికి ఇక్కడి ఆలయాన్ని నిర్మించాడని చెప్తుంటారు. ఆ తర్వాత కాలంలో ఎంతో మంది రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఇక్కడ ఒక అద్భుతం ఏంటంటే వినాయక స్వామివారి విగ్రహం పెరుగుతూ వస్తుంది. ఈ విషయాన్ని అధికారులు ఆధారాలతో సహా రుజువు చేశారు. సుమారు యాభై సంవత్సరాల క్రితం స్వామివారికి చేయించిన వెండి తొడుగులు కొన్నేళ్ల తర్వాత ఆ స్వామివారి విగ్రహానికి అలంకరించాలని ప్రయత్నించగా అవి సరిపోవడం లేదని తెలుసుకున్నారు. ఒక్కసారంటే ఏదో పొరపాటుగా అంచనా వేసిండొచ్చు అనుకోవచ్చు, కానీ ఇదే విషయం చాలాసార్లు జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఒక భక్తురాలు స్వామివారికి చేయించిన తొడుగులు కొన్నేళ్ల తర్వాత సరిపోలేదట. అలానే రెండు వేల రెండులో కూడా మరో భక్తులు చేయించిన వెండి కవచాన్ని స్వామివారికి సమర్పించగా అది కూడా కొన్నేళ్ల తర్వాత ఆ విగ్రహానికి సరిపోలేదట. ఆ తర్వాత రెండు వేల ఆరులో కూడా ఇదే విధంగా జరిగిందట. అంతేకాకుండా మొదట స్వామివారి విగ్రహానికి బొజ్జ కనిపించేది కాదట. కానీ ఇప్పుడు బొజ్జ పెద్దగా అయిందని అర్చకులు చెప్తుంటారు. వీటన్నిటినీ బట్టి స్వామివారి విగ్రహం ఖచ్చితంగా పెరుగుతుందని నిర్ధారణకు వచ్చారు. స్వామివారు ఆ ఆలయంలోనే ఉన్నారని అంతకంటే రుజువేం కావాలి మరి? ఇప్పటికి కూడా స్వామివారి విగ్రహం బావిలోనే ఉంటుంది. ఆ బావిలో కొన్ని సందర్భాల్లో నీరు పెరుగుతూ వస్తుంటాయి. ఆ నీటిని వినాయక ప్రసాదంగా భక్తులకి అందజేస్తుంటారు. ఇక్కడి ఆలయంలోని ఒక బావిలో వినాయకుడి వాహనమైన ఎలుక ఉంటుందట. అక్కడ మీకు ఇష్టమైన లేదా ఆ గణేశునికి ఇష్టమైన పదార్థాన్ని వదిలేస్తే తమ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తుంటారు. వినాయక స్వామివారి ఆలయం పక్కనే మణికంఠేశ్వర ఆలయం ఉంటుంది. అందులోని శివలింగానికి ఒక నాగుపాము పెన వేసుకుని ఉండటాన్ని చాలా మంది చూశారట. ఆ నాగుపాముకి తలపైన మణి కూడా ఉంటుందని అప్పుడప్పుడు ఈ ఆలయంలో చాలా మంది కనిపించినా అది ఎవ్వరికీ అపాయం చేయలేదని చెప్తుంటారు. కేతుగ్రహ దోషం ఉన్న వాళ్ళు ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఆ దోషం పోతుందని చెప్తుంటారు. అలానే ఏదైనా తప్పు లేదా పాపం చేసిన వాళ్ళను కూడా ఈ ఆలయంలోకి తీసుకెళ్లి ప్రమాణం చేయించిన తర్వాత కూడా అబద్ధం చెప్తే వాళ్ళ పని అంతే. ఇంకా అంతటి శక్తివంతమైన ప్రదేశం ఈ క్షేత్రం. అందుకే బ్రిటిష్ వారు కాలంలో న్యాయస్థానాల్లో కూడా ఇక్కడ వినాయకుడి సాక్షిగా చెప్పిన సత్యాన్ని ప్రమాణంగా తీసుకునేవారట. ఈ సత్య ప్రమాణం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందడం ఒక గొప్ప విషయం. తాగుబోతుల్ని నిలకడలేని మనుషుల చేత కూడా ప్రమాణం చేయిస్తే మంచి ఫలితాలు లభిస్తాయని నమ్ముతుంటారు.
ఇక్కడ వినాయకుడి ఆలయం మాత్రమే కాకుండా మరికొన్ని ఆలయాలు, విగ్రహాలు ఉండడంతో శైవ వైష్ణవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇంత గొప్ప చరిత్ర ఉన్న ఈ కాణిపాక స్వయంభూ ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా సందర్శించండి. మీరు తిరుమలకు వచ్చినప్పుడు కూడా ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. తిరుపతి నుండి ఈ ఆలయానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరం, అలానే చిత్తూరు నుండి పదకొండు కిలోమీటర్ల దూరం. మరి తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శిస్తారు కదూ. జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక.